జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పై మంత్రి కొట్టు సత్యనారాయణ ఫైర్ అయ్యారు. పవన్ కళ్యాణ్ ఇళ్ల స్థలాల్లో 35,000 కోట్ల స్కామ్ జరిగిందని అనడానికి ఆధారాలు చూపిస్తావా అంటూ తీవ్రంగా మండిపడ్డారు. 35,000 కోట్ల అవినీతి ఎలా జరిగిందని పవన్ కళ్యాణ్ను మోదీ అడిగితే ఏం చెప్తారని ఎద్దేవా చేశారు. సిబిఐ ఈడీతో విచారణ జరపాలన్న పవన్ కళ్యాణ్ ఇంటర్పోల్ను మర్చిపోయారన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా 31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చిన ఘనత సీఎం జగన్ది అని ఆయన తెలిపారు. చంద్రబాబు హయాంలో స్కిల్ స్కామ్, అమరావతి భూముల scam, inner ring road scam అన్ని స్కామ్లే అంటూ విమర్శించారు. ఈ స్కామ్లలో పవన్ కళ్యాణ్ కూడా వాటా ఉందని ఆయన ఆరోపించారు.
తెలుసుకుని ఓ వార్నింగ్ ఇచ్చేటప్పుడు సాయంత్రానికి చంద్రబాబు నాయుడు ఏ ప్యాకేజ్కి ఆ ప్యాకేజీ ఏ పెట్టిన డేట్కి రాకపోతే మర్నాడు పొద్దున్న ఏం మాట్లాడాలో తెలుసుకుని ఓ వార్నింగ్ ఇచ్చేటప్పుడు సాయంత్రానికి చంద్రబాబు నాయుడు సంచులతో వచ్చి ప్యాకేజ్ అప్ చెప్పే కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నావు. నువ్వు ఆ కార్యక్రమం చూడు. నీ పార్టీ గురించి, నీ పార్టీలో నిలబెట్టే అభ్యర్థులు గెలుస్తారో లేదన్న ఆలోచన నీకు లేదు. చంద్రబాబు నాయుడు ఊడిగం చేయడానికి నువ్వు సిద్ధమైపోయావు. నీ కార్యకర్తలు చంద్రబాబు నాయుడు ఊడిగం చేయను నాతలు పొమ్మంటున్నావు. కాపులు నాకు ఓట్లు వేయలేదు, కాపులు నాతలు పొమ్మంటున్నావు. మరి ఎవరిని ఓట్లు వేశారు? ఎవరు నీ కోసం తిరుగుతున్నారు? ఇవాళ 35,000 కోట్లు అంటే ఏంటి? అయినా సింగిల్ చెక్ రాసి ఇచ్చేస్తే ఎవరైనా జేబులో పెట్టి పట్టుకుపోయి అనుకుంటాను. ఇల్లు స్కామ్ ఏంటి? వాళ్ళ చరిత్రలో లేని విధంగా 31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ట్రాన్స్పరెంట్గా శాచురేషన్ మోడ్లో నచ్చిన వాడికి ఇచ్చి నచ్చిన వాడిని పక్కనట్టే కాకుండా 35 లక్షలు దానికి ఆధారాలు చూపించు. అప్పుడు నీ తెలివితేటలు అంటే అసలు నీకు నువ్వు రాజకీయ పార్టీగా ఉన్న రాజకీయ.